ఒకప్పుడు ఇష్టమైన పాటలు వినాలంటే రేడియో తప్ప మరో మార్గం ఉండేది కాదు. తర్వాతి కాలంలో టేప్ రికార్డర్లు, ఆడియో టేపులు అందుబాటులోకి వచ్చాక నచ్చిన పాటల్ని వినడం కాస్త తేలికయింది. స్మార్ట్ ఫోన్ల రాకతో మొత్తంగా శబ్ద ప్రపంచమే మన చేతుల్లోకి వచ్చేసింది. సంగీతాస్వాదనకు సరిహద్దులు చెరిగిపోయాయి. స్మార్ట్ ఫోన్లలో సంగీతాన్ని ఆస్వాదించడాన్ని ఇవాళ యువతరం ఎక్కువగా ఇష్టపడుతోంది. గంటల తరబడి ఇయర్ ఫోన్స్ని లేదంటే ఇయర్ బడ్స్ని చెవులకు తగిలించుకుని వింటున్నారు. ఇంట్లో ఉన్నా, వాహనాల్లో ప్రయాణిస్తున్నా, చివరకు నడుస్తున్నప్పుడు కూడా చాలామంది చెవులకు హెడ్ ఫోన్స్, ఇయర్ బడ్స్ ఉంటున్నాయి. ఈ రకమైన ధోరణి మన చెవులకు హాని చేస్తుంది. విరామం లేకుండా నిరంతరాయంగా ధ్వనుల్ని, శబ్దాల్ని వినడం వల్ల వినికిడి తగ్గడంతో పాటు చెవిలో మోతలు, శబ్దాలనేవి సమస్యగా మారతాయని హెచ్చరిస్తున్నారు నిపుణులు.
tinnitus అంటే కర్ణనాదము లేకపోతే చెవిలో హోరు అనే సమస్య రావడానికి చాలా రకాలైన కారణాలు ఉంటాయి. అంటే కొంతమంది వృత్తిపరంగా కొన్ని ప్రాంతాల్లో పనిచేసినప్పుడు అధికంగా సౌండ్స్ విన్నప్పుడు వాళ్ళకి ఒక ఆ యొక్క సౌండ్ వైబ్రేషన్ వల్ల బ్రెయిన్లో రకరకాలైన మార్పులు ఏర్పడి వాళ్ళకి ఆ చెవిలో హోరు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు చూస్తుంటే కనుక చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఈ ఈ యొక్క అంటే డైరెక్ట్ వాళ్ళకి సౌండ్ ఫోన్ డైరెక్ట్ మాట్లాడకుండా చెవిలో పరికరాలు పెట్టుకుని మేనేజ్ చేస్తున్నారు. ఒకటి వృత్తిపరంగా ఉంటుంది, రెండోది వచ్చేసి ఏంటంటే వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు డిస్టర్బ్ అవుతారని చెవిలో పెట్టుకుని వాళ్ళు భరిస్తున్నారు సౌండ్ని, దాన్ని భరిస్తున్నారనే చెప్పొచ్చు. ఎందువల్లనంటే దీనివల్ల బ్రెయిన్కి ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందువల్లనంటే వాడు డిస్క్లైమర్ అని చెప్తాడు వాడు మొబైల్లో లాస్ట్కి ఫోన్ ఫీచర్స్లో, ఆ డిస్క్లైమర్లో ఇంత డెసిబుల్స్ ఇంతవరకు ఉంటుంది, దీంట్లో ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్ వేవ్స్ ఉంటాయి, ఇది హానికరం అని కూడా చెప్తాడు వాడు, ఇది మంచిది కాదని కూడా చెప్తాడు. కాకపోతే మనకు తెలియకుండా మనం వాటిని వాడుతున్నాం. ఈరోజు ఫోన్ వా వాడడం అత్యధికంగా అయిపోయింది కాబట్టి తప్పని పరిస్థితి కాబట్టి దీనిని జాగ్రత్తగా దూరంగా పెట్టుకుని, లేకపోతే ఆన్ చేసి సౌండ్ ఏదైతే వస్తున్నప్పుడు స్పీకర్ ఆన్ చేసి వినడం లాంటిది చెయ్యాలి. అప్పుడు ఏమవుతుందంటే మనం ఒక్కసారి సౌండ్ ఒక వేవ్ లెంత్ నుంచి ఇంకో వేవ్ లెంత్ వెళ్ళినప్పుడు కన్ఫ్యూజన్ వచ్చినప్పుడు సౌండ్స్ రావడం అనేది వస్తుంది. అది దీర్ఘంగా ఉంటాయి, సుమారు మూడు ఆరు సంవత్సరం ఉందంటే తగ్గడానికి చాలా కష్టం అది. కాబట్టి స్టార్టింగ్ స్టేజ్లో కనుక ఈ సమస్య వచ్చినప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయడం, అలాగే ఏదైతే పరికరాలు ఉన్నాయో అవి అవాయిడ్ చేయడం, అలాగే ఇండస్ట్రియల్ ఏరియాస్లో ఉన్నప్పుడు వాళ్ళకి చెవులకి ఏదైనా కాటన్ లాంటిది పెట్టుకోవడం, తలస్నానాలు లాంటివి చేసినప్పుడు కూడా సరే కాటన్ లాంటిది పెట్టుకోవాలి. ఇది కాకుండా కొన్ని చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అంటే పూరణం అంటాం మేము, అంటే ముక్కులో ముక్కు బిగదీసి చెవి నుంచి గాలి వదలడం అనేది, అది కొన్ని యోగాసనాల్లో కూడా చెప్తారు. అవి చేయడం ద్వారా కూడా వీళ్ళకి ఈ యొక్క tinnitus తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ ఇంటర్నల్ ఏవైతే కాక్లియా అని